మీద అటువంటి దొక్కలు రొట్టెలు పోసుకొని రొట్టెలు అద్దుకొని తిన్నదేవి. నాకు మూడు వస్తాను తీసుకురాపోయే ఓ మేడలమ్మ.
భగవంతుడు రారాజు మల్లయ్య ఇంతేసి మాటలు వరక వరకల్లా మగ మేడలమ్మ ఏమంటుంది? ఓ గొల్ల రాజా, నీకు ఏడు బిందెలుగా ఏం ఏడు బిందెలు తీసుకొచ్చింది, ఏదైనా ఎత్తేసిన అన్నగల్ల పట్నం పోకపోతే నేను మళ్ళీ మేడలమ్మ కాదంటుంది మగ మేడలమ్మ.
ఓ గొల్లరాజా, చిన్న కుంట నీళ్లు పెద్ద కుంటలో పడుతున్నాయి, పెద్ద కుంట నీళ్లు చిన్న కుంటలో పడుతున్నాయి, నందనల్ల ఎర్ర నీళ్లు తొలగిసలాడుతున్నాయి.
ఆ ఆ ఆ
ఒక్క బిందె కాకపోతే నేను మాలెక్కి నీ మీద ఓసిపోతా.
అబ్బా పోతావా?
మరి ఏందనుకున్నా, ఒక్క బిందె ఏడు బిందెలు
తెస్తావా? తెస్తావా?
అలకకే కొట్టుకపోవాలి.
అంతేనా?
కుక్కలే పోవాలి నీళ్ళలో.
తెస్తావా? భామా మేడమ్మ తెత్త తెత్త నువ్వు అంటున్నావు కానీ ఒకవేళ లేకపోతే నేను సంగతి చెప్తా బామ్మ. ఎరను నీళ్ళు ఏ పాటు తెస్తావో, ఎరను నాకు తెస్తావా? తీసుకొచ్చి నాకు పోతావా? నేను చూస్తా. నీళ్ళు తీసుకురాబోయే ఓ మేడానమ్మ.
అరే చూసినావా, తడిపేడి దానం చేసింది, తడి వస్త్రం ఇడిచింది, బారి బొమ్మలను బంగారు కొట్టి వచ్చింది. బంగారు బాండవా ఎండి చుట్ట పట్ట చేత పట్టుకొని మవ్వ మెడలమ్మ మరి నీళ్ళ కంట పోతూ ఉన్నది. ఓ రామ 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 రామనే రామ రామ
రామ రామ
రామ రామనే రామ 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 రామ. ఆ మగవాయుడు మేడ రామ రామ రామ. వాడా వాడా దిల్లి రామ రామ. ఆ లాలి మేడాలు రామ రామ. ఆ కుదుండిరా కోసేడు రామ రామ. ఆ పురమల్లు దాటావటి రామ రామ. ఆ వంగి వంగి కోసేటి రామ రామ. ఆ హరిసెలు దాటావటి రామ రామ.